ఈ ఇంట్లో రామయ్యలాగా ఉండమన్నారు, వీధిలో కృష్ణయ్యలాగా ఉండమన్నారు. ఏమిటి దీని అర్థము అంటే, రాముడు ఎవరండి? ఒక ఆదర్శ పురుషుడైనవాడు. రామో విగ్రహవాన్ ధర్మః అన్నాడు. మూర్తీభవించినటువంటి ధర్మం ఎవరు అనంటే శ్రీరామచంద్రుడే. కనుక మూర్తీభవించినటువంటి ఆ రాముడు ఏ విధంగా ఉన్నాడో, ఆయన ఏ విధంగా అయితే ధర్మాన్ని పాలించాడో ఆ విధంగా నువ్వు నీ ధర్మాన్ని పాలించు. ఈ ధర్మాన్ని పాటించటం అనేటువంటిదే నీ యొక్క లక్ష్యం. అది తప్ప నువ్వు ఇంకో పని చేయటానికి లేదు. భేష్, బాగానే ఉంది, ఇంట్లో బాగున్నాం. ఏమండి, నేను ఇంత చక్కగా ఇంత చక్క పద్ధతిగా ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తిని, నేను బయట కూడా ఈ ధర్మాన్ని ఇలానే పాటిస్తాను అని చెప్పి నువ్వు బయటికి వెళ్ళావు అనుకోండి, ప్రపంచం దానికి అనుగుణంగా ఏమన్నా ఉంటుందా? అందరూ నీ ధర్మాన్ని తాము స్వీకరించి ధర్మానికి అనుగుణమైనటువంటి ప్రవర్తన నీది ఏదైతే ఉన్నదో దానికి అనుగుణమైనటువంటి ఒక స్థితిని బయట కల్పిస్తారా అందరూను? కల్పించరు. పైపెచ్చు నీ ధర్మాన్ని ఏ విధంగా నాశనం చేద్దామా అని చూస్తూ ఉంటారు వాళ్ళు. మరి ఇలాంటప్పుడు ఏం చెయ్యాలి? ధర్మాన్ని వదిలేసి పరిగె పరిగెత్తిపోవాలా మనం? పోలేము. ధర్మాన్ని వదిలిపోవటం అనేటువంటిది మనకి ఇష్టం కాదు. మరి అలా అని మనం ఎవరి మధ్యనైతే ఉన్నామో వాళ్ళందరితో విరోధం పెట్టుకొని తిరుగుదామా? తిరగలేము. తిరిగితే జీవితం లేదు ఇంకక్కడ. కాబట్టి ఏం చెయ్యాలి? వాళ్ళకి అనుగుణంగా ఉంటున్నట్టుగానే ఉంటూ నీ ధర్మాన్ని నువ్వు పాటించాలి. ఇది ఎవరు మనకి చెప్పినటువంటి ఆయన అంటే శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడి దగ్గర ఉన్నటువంటి లౌక్యాన్ని మనం నేర్చుకోవాలి. ఏ విధంగా మనం ఇతరులతో ప్రవర్తించాలి అనేటువంటి విషయం మనకి తెలియచేసినటువంటి వాడు శ్రీకృష్ణుడు. కాబట్టి ఒకసారి ఇల్లు వదిలి బయటికి వచ్చిన తర్వాత నువ్వు ఎలా ఉండాలి అని అంటే కృష్ణుడిలాగా నువ్వు ఉండాలయ్యా అన్నారు. ఇంట్లో ఉన్నప్పుడు రాముడిలాగా ఉండు, నీ ధర్మాన్ని నువ్వు చక్కగా పాటించుకో. నువ్వు ఏదో ఒక పూజ చేయాలనుకున్నావు, నీ ఇంట్లో నీ పూజ చేసుకో, ఓ సంధ్యావందనం చేసుకోవాలి చేసుకో, వేదాధ్యయనం చేయాలి చేసుకో, ఏం కావాలన్నా యజ్ఞయాగాదులు కావాలి చేసుకో. కాదనేవాడు ఎవడుంటాడు నిన్ను? నీ ఇంటికి నువ్వే రారాజు, నీ ఇంట్లో నువ్వు ఏం కావాలంటే అది నువ్వు చేసుకోవచ్చు.
మరి బయటకు వచ్చిన తర్వాత అట్లా కుదురుతుందా? ఇది రకరకాల ధర్మాలు అవలంబించేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క పద్ధతులు అక్కడ ఉంటాయి, వాళ్ళ ప్రకారం వాళ్ళ జీవితం నడుపుతుంటారు. కొంతమంది నిన్ను వ్యాఖ్యానించవచ్చు, నిన్ను ఎక్కిరించవచ్చు, నిన్ను రకరకాలుగా అవహేళన చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు నువ్వేం చెయ్యాలి? వీళ్ళందరి అవహేళనను చూసి నీ ధర్మాన్ని నువ్వు తప్పేసి వాళ్ళతో కలిసిపోవాలనా? అవసరమే లేదు. అప్పుడు ఎవరు గుర్తు రావాలి మనకి? గుర్తు రావాల్సినటువంటి వాడు కృష్ణుడు. కాబట్టి కృష్ణుడిలాగా నువ్వు జీవించాలి. ఇది లౌక్యం అంటే. ఈ లౌక్యం నేర్చుకోకపోతే బయట ప్రపంచంలో బతకలేం మనం. ఏమండి నేను చాలా ముక్కుసూటిగా మాట్లాడతానంటాడు కొంతమంది. ముక్కుసూటిగా మాట్లాడటం అంత తప్పు పని ఇంకోటి లేదు ప్రపంచంలో. నువ్వు ముక్కుసూటిగా మాట్లాడావంటే అందరూ నీకు శత్రువులే అవుతారు. అందుకని ఎక్కడ ఏ మాటలు ఎంతవరకు మాట్లాడాలో అక్కడ ఆ మాటలు అంతవరకే మాట్లాడటం ఎవరికైతే తెలుస్తుందో, ఎవరు ఏ విషయాన్నైతే గోప్యంగా ఉంచగలుగుతారో వారు మాత్రమే ఈ ప్రపంచంలో బతికి బట్టగట్టగలుగుతారు. కానీ అందరితో భోళాశంకరుల్లాగా మాట్లాడావు అంటే తాటాకులు కట్టేస్తారు. అదేవిధంగా ఎవరితో మాట్లాడకుండా మొహం ముడుచుకొని కూర్చున్నావు అని అంటే ఎవరు నీకు సహాయం చేయటానికి ముందుకు రారు. కాబట్టి రెండు పద్ధతులు కూడాను రెండు ఎక్స్ట్రీములు లాంటివి. ఇప్పుడు ఈ రెండిటిని కలుపుకొని ముందుకు తీసుకొని పోయేటువంటి పద్ధతి కృష్ణుడు మనకి తెలియచేశాడు. కృష్ణుడు చూడండి, అటు పాండవులకి ఇష్టమే, ఇటు కౌరవులకి ఇష్టమే. ఇద్దరి దగ్గర ఎవరి మాట వాళ్ళ మాట మాట్లాడేస్తాడు, చక్కగా మాట్లాడతాడు అందరితోటి. కానీ ఎప్పుడన్నా కృష్ణుడు ధర్మం తప్పాడా? ఏనాడు.